మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
తున్నావా మా కూలోళ్ళన్నా కూడు లేక కుములుతున్నావా? నీతి లేని లోకంలో పుట్టినాములే, ఆ జాలి లేని వరదలోన చిక్కినాములే.
మున్సిపల్ కార్మికుల బాధను తమ పాట రూపంలో వినిపించిన గద్దర్ బాబు. మున్సిపల్ కార్మికులకు మద్దతుగా తన గొంతును సవరించిన ప్రజా నాట్య మండలి గాయకుడు ఆత్మకూరు గద్దర్ బాబు. తమ సమస్యల సాధన కోసం సమ్మె నిర్వహిస్తున్న నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ కార్మికులకు మద్దతుగా వారి దీక్షా శిబిరం వద్దకు చేరుకుని వారి మాటను తన పాట రూపంలో పాడి అలరించిన ఆత్మకూరు పట్టణానికి చెందిన ప్రజా నాట్య మండలి కళాకారుడు గద్దర్ బాబు. ఈ సందర్భంగా గద్దర్ బాబుకు సమ్మెలో ఉన్న మున్సిపల్ కార్మికులు ధన్యవాదాలు తెలిపారు.
తున్నావా మా కూలోళ్ళన్నా కూడు లేక కుములుతున్నావా? నీతి లేని లోకంలో పుట్టినాములే, ఆ జాలి లేని వరదలోన చిక్కినాములే. చెప్పు కింద పురుగులాగా బ్రతికినాములే, చెప్పు కింద పురుగులాగా బ్రతికినాములే. ఆ కప్పు లేని పూరె గుడిసె నీకు సొత్తులే, నీకు ఆస్తిలే. ఎండల్లో వానల్లోనా మండుతున్న గుండెల్లో నా కండాలని కరగదీశావా? మా కూలోళ్ళన్నా కూడులేక కుములుతున్నావా? కష్టమెంత చేసినా పస్తులేనులే, ఆ పస్తులతో వంటి నిండా ఎముకలాయలే. కుర్ర వయసులోన బ్రతుకు నలిగినాదిలే, కుర్ర వయసులోన బ్రతుకు నలిగినాదిలే. ముసలి తాతలాగా నీవు మారినావులే, మారినావులే. ఎండల్లో వానల్లోన మండుతున్న గుండెల్లో నా కండాలని కరగదీశావా? మా కూలోళ్ళన్నా కూడులేక కుములుతున్నావా? మా కూలోళ్ళన్నా కూడులేక కుములుతున్నావా? జిందాబాద్ సిఐటియు. పనికి తగ్గిన పరిహారం ఇవ్వాలి, ఇవ్వాలి, పనికి తగిన పరిహారం.